నీ వల్ల కూడా సంఘంలో అపార్థాలు రాకుండానట్లుగా నువ్వు ఆనకట్టలు కట్టాలి. ఎవడైనా నోరు ఎలాగెత్తితే నోరు ముంచేలాగా మాట్లాడాలి. హే, దేవుడు చూసుకుంటాడు, నీ గొడవ నువ్వు చూసుకో అని చెప్పాలా. ప్రసారాలు దుష్ప్రసారాలు చేసేవాళ్ళని ఖబర్దార్ జాగ్రత్త అని హెచ్చరించే అకుల ప్రిస్కిల్లాలు కావాలి. వీళ్ళు ఎక్కడ అపార్థం చేసుకోలేదు సేవను, పరిచయం సేవకుల్ని. చనిపోయే వరకు వెనుదిరగలేదు దేని వీళ్ళు, వెనక్కి తిరగలేదు వీళ్ళు. నేటి సంఘాలలో, అన్య కుటుంబాల్లో ఉన్న సంఘాల్లో ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన విషయం ఇది. కొద్ది కాలం జరిగితే చాలా అపార్థం చేసుకుని ప్రభుని విడిచిపెట్టేవాళ్ళు కొంతమంది, సేవను విడిచిపెట్టేవాళ్ళు కొంతమంది, డినామినేషన్ మార్చేసుకునేవాళ్ళు కొంతమంది. మొన్నటిదాకా ఏదో డినామినేషన్ అంట, ఇప్పుడు ఒక డినామినేషన్ అంట. నీకు ఎటు గొడుగేస్తే అటు, ఎటు డబ్బులు ఇస్తే అటు, ఎటు ఒకవేళ నీకు బోరుత్తే అటు మారిపోతే ఎలా? దేవుని బిడ్డలార విశ్వాసమందు స్థిరంగా ఉండాలా, కదలని వారిగా ఉండాలా. నేసే దేవుడని నమ్మావు, అదే నమ్మకంతో నువ్వు కట్టుకోవాలా. ఇక ఏ విధమైన విషయాల్లో నీ జీవితాన్ని దయచేసి పాప సంబంధ విషయాలకు తాకట్టు పెట్టొద్దు.